శ్రీ శివాయ గురవే నమః. Esha Dharmassanatanaha.
ఈ వీడియోలో శ్రీ వారాహి కవచం గురించి తెలుసుకుందాము. వారాహి అమ్మవారికి ఆషాఢ నవరాత్రులు అంటే చాలా ఇష్టము. కాబట్టి ఈ నవరాత్రులలో శ్రీ వారాహి అమ్మవారి కవచాన్ని పఠిస్తూ ఉంటే గనక అమ్మవారు వెంటనే అనుగ్రహిస్తుంది. చాలామంది వారాహి అమ్మవారు ఉగ్రదేవత అని అనుకుంటారు, కానీ వారాహి అమ్మవారు చాలా శాంతస్వరూపిణి, వెంటనే అనుగ్రహిస్తుంది. వారాహి అమ్మవారు భక్తులను కంటికి రెప్పలాగా కాపాడుతుంది. ఈవిడ ప్రాణరక్షిణి. వారాహి అమ్మవారు ఆజ్ఞాచక్రేశ్వరి కాబట్టి ఆజ్ఞాచక్రం మీద మనం దృష్టిని నిలిపి వారాహి దేవతను ఆరాధిస్తే ఈవిడ శీఘ్రంగా అనుగ్రహిస్తుంది. వారాహి కవచాన్ని మనం చదివినా విన్నా అమ్మవారి అనుగ్రహాన్ని మనం పొందొచ్చు. ఈ కవచాన్ని 3 సంధ్యల్లో పఠించడం వల్ల వారాహిదేవి తన భక్తులను రక్షించడం మాత్రమే కాకుండా ఘోర శత్రువులను కూడా నశింపచేస్తుంది. వ్యవసాయదారులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు, రాజకీయ రంగంలో ఉన్నవారు, వ్యాపారస్తులు, శత్రుభయం ఉన్నవారు వారాహిదేవిని విశేషంగా ఆరాధన చేయడం వల్ల వారి వారి రంగాలలో ఉత్తమ స్థానాలను పొందుతారు. అలాగే శత్రుభయం ఉన్నవారిని శత్రువుల నుంచి రక్షించడం మాత్రమే కాక ఆ శత్రువులను నశింపజేస్తుంది కూడా. అలాగే ఈ కవచాన్ని పారాయణ చేయడం వల్ల అష్టైశ్వర్యాలు పొందుతాము. అష్టైశ్వర్యాలు పొందడం మాత్రమే కాకుండా ఇహపరమైన అన్ని కోరికలు నెరవేర్చుకోవచ్చు. వారాహి అమ్మవారు ఎంతటి దయగలదంటే ఒక గోమాత తన బిడ్డను ఎంత ప్రేమగా సాకుతుందో అంత ప్రేమగా ఈ తల్లి తన భక్తులను ముందుండి రక్షిస్తుంది. అలాగే వారాహి కవచపారాయణ చేయడం వల్ల సమస్త గ్రహదోషాలు నశించిపోతాయి, సర్వశత్రువులు నశిస్తారు. అంతేకాకుండా విశేష ధనప్రాప్తి కలుగుతుంది. ఇవే కాకుండా ఈ కవచపారాయణ వల్ల సమస్త పాపాలు నశించిపోతాయి, ఇహపరమైన కోరికలన్నీ సిద్ధిస్తాయి. ఇవి మాత్రమే కాక ఈ కవచపారాయణ చేయడానికి ఎటువంటి గురూపదేశము అవసరం లేదు. శ్రీ దక్షిణామూర్తిని గురువుగా భావించుకొని ఈ కవచపారాయణ ఆరంభించవచ్చు. ఈ కవచపారాయణ మనం ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం 3 సంధ్యల్లోనూ చేసుకోవచ్చు. శుచిగా శుభ్రంగా ఉండి ఎర్రని ఆసనం పైన కూర్చొని దీపారాధన చేసి ధూపం వెలిగించుకొని ఈ పారాయణ మొదలుపెట్టుకోవాలి. ముఖ్యంగా ఆజ్ఞాచక్రం మీద దృష్టి నిలుపుకొని ఈ కవచాన్ని చదివితే కనుక విశేష ఫలితాలు పొందవచ్చు. కాబట్టి ఈ నవరాత్రులలో వారాహి అమ్మవారిని ఆరాధించి సకల సిద్ధులను పొందుదాము. వారాహి కవచం. అస్య శ్రీ వారాహి కవచస్య త్రిలోచన ఋషిః అనుష్టుప్ ఛందః శ్రీ వారాహి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థే జపే వినియోగః. ధ్యాత్వేంద్రనీలవర్ణాభాం చంద్రసూర్యాగ్నిలోచనాం విధివిష్ణుహరేంద్రాది మాతృభైరవ సేవితాం జ్వలన్మణిగణప్రోక్తమకుటామా విలంబితాం అస్త్రశస్త్రాణి సర్వాణి తత్తత్కార్యోచితాని చ ఏతైః సమస్తైర్విధం బిభ్రతీం ముసలం హలం పాత్వా హింస్రాన్ హి కవచం భుక్తిముక్తిఫలప్రదం. పఠేత్ త్రిసంధ్యం రక్షార్థం ఘోరశత్రునివృత్తి.
వృత్తిదం వార్తాళీ మే శిరః పాతు ఘోరాహి ఫాలముత్తమం. నేత్రే వరాహవదనా పాతు కర్ణౌ తథాంజనీ ఘ్రాణం మే రుంధినీ పాతు ముఖం మే పాతు జంభినీ. పాతు మే మోహినీ జిహ్వాం స్తంభినీ కంఠమాదరాత్ స్కంధౌ మే పంచమీ పాతు భుజౌ మహిషవాహనా. సింహారూఢాకరౌ పాతు కుచౌ కృష్ణమృగాంచితా నాభిం చ శంఖినీ పాతు పృష్ఠదేశే తు చక్రిణీ. ఖడ్గం పాతు చ కట్యాం మే మేఢ్రం పాతు చ ఖేదినీ గుదం మే క్రోధినీ పాతు జఘనం స్తంభినీ తథా. చండోచ్చండశ్చోరుయుగం జానునీ శత్రుమర్దినీ జంఘాద్వయం భద్రకాళీ మహాకాళీ చ గుల్ఫయోః. పాదాద్యంగులీపర్యంతం పాతు చోన్మత్తభైరవీ సర్వాంగం మే సదా పాతు కాలసంకర్షిణీ తథా. యుక్తాయుక్తాస్థితం నిత్యం సర్వపాపత్ప్రముచ్యతే సర్వే సమర్థ్య సంయుక్తం భక్తరక్షణ తత్పరం. సమస్తదేవతా సర్వం సవ్యం విష్ణోః పురార్దనే సర్వశత్రువినాశాయ శూలినా నిర్మితం పురా. సర్వభక్తజనాశ్రిత్య సర్వవిద్వేష సంహతిః వారాహీ కవచం నిత్యం త్రిసంధ్యం యః పఠేన్నరః. తథావిధం భూతగణా న స్పృశంతి కదాచన ఆపదః శత్రుచోరాది గ్రహదోషాశ్చ సంభవాః. మాతాపుత్రం యథా వత్సం ధేనుః పక్ష్మేవ లోచనం తథాంగమేవ వారాహి రక్షా రక్షతి సర్వదా. శ్రీ వారాహి కవచ స్తోత్రం.
శ్రీ శివాయ గురవే నమః. Esha Dharmassanatanaha.